విద్యాల చంద్రశేఖర్ నేను జీవిఎస్ హై స్కూల్లో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను ఆ పాఠశాలలో చోడా శ్రీనివాసరావు గారు జూనియర్ అసిస్టెంట్గా ముప్పై తొమ్మిది సంవత్సరాల పాటు పనిచేసి తరువాత ఈ డిఆర్ఆర్ఎం హై స్కూల్లో మళ్ళా జూనియర్ అసిస్టెంట్గా రెండు సంవత్సరాల ఏడు నెలల పాటు పనిచేసి ఈ నెల ముప్పైవ తారీఖున రిటైర్ అయిపోతున్న సందర్భంగా వారికి మా పాఠశాల తరఫున మరి ఈ పాఠశాల తరఫున కూడా శ్రీనివాసరావు గారు చాలా ఎంతో నాలెడ్జ్ కలిగినటువంటి వ్యక్తి జీవీఎస్ హై స్కూల్లో ఉపాధ్యాయులు కొరత ఉన్నటువంటి సందర్భంలో ఇంగ్లీష్ బోధించి అలా లేనటువంటి ముద్ర కూడా వేసుకున్నటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తి మా డిఆర్ఆర్ మున్సిపల్ హై స్కూల్కి వచ్చి అతని యొక్క సేవల్ని దాదాపుగా మూడు సంవత్సరాల పాటు ఈ పాఠశాలలో అతను ఇచ్చినటువంటి సర్వీస్ కానీ అతని యొక్క సమయ పాలన కానీ అంతేకాకుండా మన సెలవుల్లో కూడా అతని యొక్క సేవలు ఈ పాఠశాల వినియోగించుకున్నటువంటి విధానం కానీ వారు ఈ పాఠశాల కోసం నిరంతరము ఈ పాఠశాల యొక్క పురోభివృద్ధి కొరకు రికార్డులను ప్రక్షాళన చేయడం కొరపడైంది లేదా టీసీలని లేదా సైన్స్ సర్టిఫికేట్ని లేదా వచ్చినటువంటి విద్యార్థులని పాఠశాలలో చేర్పించేటువంటి విషయంలో కానీ లేదా ఉపాధ్యాయులు ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఏమైనా వారి పనులను కూడా అందంగా తన యొక్క ముద్రని తన యొక్క ఛాయ అంటారు ఆ ఛాయని ఇక్కడ నిర్మించి తనదైనటువంటి శైలిలో పనిచేసినటువంటి వ్యక్తి చోళా శ్రీనివాసరావు గారు అటువంటి సరే ఎవరైనా సరే పదవీ విరమణ అనేది సామాన్యమైనటువంటి అంశమైన ఏ ఉద్యోగికైనా పదవీ విరమణ తప్పనిసరి పరిస్థితి అయినప్పుడు ఈ నలభై రెండు సంవత్సరాల తన యొక్క సర్వీసులో కేవలం ఈ పాఠశాలలో మూడు సంవత్సరాలే తన సేవను అందించి ఉన్న వాడికి మా పాఠశాల తరఫున మా ప్రధానోపాధ్యాయుల తరఫున మా పాఠశాల స్టాఫ్ మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను కోలాని సురేష్ స్కూల్స్ కట్టింది స్కూల్ స్కూల్ బొమ్మ పనిచేసి రిటైర్డ్ అయ్యాను తర్వాత మా బావగారు టీఆర్ఎం హై స్కూల్లో మూడు సంవత్సరాలుగా పనిచేస్తున్నారు అంతకుముందు సంస్కృత పాఠశాలలో ఇరవై తొమ్మిది సంవత్సరాలు పనిచేశారు ముప్పై తొమ్మిది సంవత్సరాలు పనిచేశారు ఆర్టీసీలు ఉద్యోగమే ఊపిరిగా అనేక మంది ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ జరదీసి మన విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తించారు వారికి ఈ సందర్భంగా ఒకే పరొక అభివృద్ధి గురించింది శ్రీనివాసరావు గారు మా స్కూల్కి వచ్చిన తర్వాత రికార్డు వర్క్ ముందు కొంచెం రికార్డు వరకు ఇక్కడ కొంచెం ఇబ్బంది కావాలి వాళ్ళు వచ్చిన తర్వాత చాలా యాక్టివ్గా పనిచేశారు పని దక్షత కలిగినటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా కేవలం వాళ్ళ రికార్డు వర్కే కాకుండా క్లాసు అవసరమైతే క్లాసులు కూడా వెళ్ళి క్లాసెస్ పిల్లల్ని కంట్రోల్ వ్యక్తిగత కూడా చాలా మంచి వ్యక్తి సో అలాంటి వ్యక్తి ఈరోజు పదవి విరమణ చేయబోతున్నారు వారికి నెక్స్ట్ కూడా మంచి మంచి ఇంకేమైనా ప్రణాళికలు వేసుకొని తన నెక్స్ట్ జీవితం హ్యాపీగా గడపాలని ఈరోజు పదవి విరమణ చేస్తున్నటువంటి శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను అలాగే మేడం గారు కూడా వచ్చేవాళ్ళు మేడం గారు వారికి కూడా మా యొక్క ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నారు గత ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా ఫోర్ శాఖలో జీనియర్స్ హై స్కూల్లో జూనియర్ రెస్టిరెంట్గా పనిచేసి పని సర్దుబాటు నిమిత్తమే మళ్ళీ డిఆర్ఆర్ మహిల్స్ వచ్చి ఇప్పటికి మూడు సంవత్సరాలు అయింది ఈ నెలాఖరికి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదున పదవరూ మనం ఇక్కడికి వచ్చినాగా ముందుగాను మా అడ్మాస్టర్ అనేవాడి వెంకట్రావు గారు ఎంతో ఆదరించి అభిమానించారు వారికి నా రోడ్పరిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అట్లాగే మా దగ్గర ఈ స్కూల్కి రావడానికి ముఖ్య కారణమైనటువంటి మధు గారు సురేష్ గారు మమ్మల్ని ఎంతగానో ఇక్కడికి ప్రేమించి ఆదరించి అభిమానించారు అక్కడ నా సర్వీసు ఇక్కడ అక్కడికి పూర్తి చేస్తూ ఈ పదవి రోజు సందర్భంగా యొక్క ఆర్థిక ైరు పంటలతో తిమ్మ తిమ్మసముద్రం గ్రామమున గోరంట్లో వంశ తెలుపడూరు హనుమరావు గారి తలలో నాలుగులాగా వర్తించని కీర్తిశేషుడు చోడా శ్రీనివాస్ చోడ వీరనారాయణ పార్వతీవర్ధన పుణ్యదంపతుల గర్భశుక్తి ముక్తంపుగా ప్రథమ సంజాతుండవై ఇరవై మూడు ఆరు పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరమున చెన్నమల్లేశ్వర స్వామి అనుగ్రహంలో జన్మించి శ్రీనివాస నామధవై వాసిగా అంచిన నీకివే ప్రణామం స్వయం కృషితో హిమ్మ సముద్రంలోని గోరంపుల వెంకన్న కమిటీ హై స్కూల్ నందు ఎస్ఎస్సి పూర్తి చేసి దగ్గరలోని వేటపాలెంలో గల బండబాపే కాలేజీ నందు ఇంటర్ డిగ్రీ పూర్తి చేసి గోరంపుల వెంకన్న సంస్కృతోన్నత పాఠశాలలో ఇరవై ఒకటవ సంవత్సరంలోనే రికార్డ్ అసిస్టెంట్గా ఉద్యోగం సంపాదించిన నీవు ధన్యుడవు కాలక్రమంలో మంగళగిరి సుజాతను వివాహమాడి కుమారుడు సీతారామ నాకు జన్మనించి ప్రయోజకుడిని గావించి ఉద్యోగంలో చేర్పించినావు కూతురు సాయిలీలను ఆయన హేమంతకిచ్చి వివాహం అమరించి వినీష మనోరాలుగా విక్రమాదిత్య మనోడిగా కవలలుగా పొందిన కొన్ని బాధ్యతలు తీర్చుకున్న నీ జన్మ ధన్యం ఐదో ఒకటి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో గోరంప్రేకరణ సంస్కృత పాఠశాల రికార్డు అసిస్టెంట్గా చేరి ఎందరో ప్రధాన పనిచేసి దానితో పాటు పిల్లలకు ఇంగ్లీష్ బోధన కూడా చేసి నిగర్భిగా నిరా నిరాడంబరునిగా కార్యదీక్షాపురునిగా స్నేహశీలిగా జ్ఞానపాసిగా పాఠశాలలో సేవలు నచ్చిన నేను ఆదర్శప్రాయం నేటితో సేవలు ఉద్యోగపరంగా ముగుస్తున్నా తరంతరం నిరంతరం మా గుండెలో గుర్తుల్లో నిక్షిప్తమై ఉంటుంది ఇక జీవితం సేమిషి విశేషాలతో ఆయురారోగ్యాలతో అలరించాలని భావిస్తూ చంద్రునితో నూలిపోవులాగా ఈ పత్రంతో శ్లాఘిస్తూ సన్మానిస్తూ స్థుతిస్తూ నమస్కరిస్తూ అభినందనలతో ధన్యాల చంద్రశేఖర్ సంస్కృతోపాధ్యాయుడు పూర్వ స్కూల్ గోరంగ వెంకన్న సంస్కృతోన్నత పాఠశాల ప్రస్తుత స్కూల్ డిఆర్ఆర్ఎం మున్సిపల్ హై స్కూల్